న్యాయం చేయాల్సిన బాధ్యత ఆ పార్టీకి ఉందండి. ఇక ఇక ఇదొక అంశం, భారతీయ జనతా పార్టీ. దీని గురించి ఎట్లా మాట్లాడుకోవాలి, ఏం మాట్లాడాలి, ఏ విధంగా మనం మాట్లాడదాం, ఎటు మాట్లాడినా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది ఈ topic. Bharatiya Janata Party, I respect Bharatiya Janata Party కార్యకర్తలు, నేను వాళ్ళని రెస్పెక్ట్ చేస్తాను. నాయకులను చేయ, లిటరలీ చేయ, అస్సలే చేయ. ఆనాడు సైకిళ్ళ మీద సద్దులు పట్టుకొని మీటింగ్ వచ్చిన కార్యకర్తలు గట్లనే ఉన్నారు. నేడు స్కూటర్ల మీద వచ్చిన కార్యకర్తలు గట్లనే ఉన్నారు. కార్లల్లో వచ్చినా కూడా సద్దులు పట్టుకొని వచ్చి మీటింగ్లకు హాజరయ్యేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఈ విషయంలో నో డౌట్, వాళ్ళకి నిజంగా సెల్యూట్. మరి ఈరోజు కొత్త వారు రావాల్సిందే అంటున్నారు, మీరు పాత వాళ్ళకి ఏమి ఇచ్చిర్రు అంటున్నా. మీ పార్టీలో ఉన్న ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో కదా వాళ్ళకి ఏమి ఇచ్చిర్రో సమాధానం చెప్పాలి ఫస్ట్. కొత్త వాళ్ళు రావాలి. కొత్త వాళ్ళు ఎన్నికల ముందు ఎంతమంది వచ్చిర్రు? రెండు వేల పద్దెనిమిదిలో ఎంతమంది జైన్ అయ్యారు, రెండు వేల ఇరవై రెండులో ఎంతమంది జైన్ అయ్యారు, మొన్న ఎంతమంది జైన్ అయ్యారు, ఎందుకు వాళ్ళు భారతీయ జనతా పార్టీని వదిలి ఎందుకు వెళ్ళిపోయారు? దీని మీద ఏమైనా క్లారిటీ ఉందా? దీనికి ఏమైనా సమాధానం చెప్తారా? ఈ విషయంలో ఏమైనా సమాధానం దొరుకుతుందా? చాలామంది కదా హేమా హేమి నేతలంతా కూడా భారతీయ జనతా పార్టీలో ఉండే, మరి వాళ్ళందరూ భారతీయ జనతా పార్టీని విడిచి వెళ్తా ఉంటే ఈరోజు వీళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ ఏంది? కొత్త వాళ్ళు రావాల్సిందే, రాజకీయాలలో నిలదొక్కుకోవాలంటే కొత్త బలగం అవసరం, ఎవరైనా పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేయాలన్న డీకే అరుణ పార్టీలో రాకుండా అడ్డుకుంటున్నారా? ఎందుకు ఈ విమర్శలు? కొత్త చర్చకు దారితీస్తున్న ఎంపీ కామెంట్స్. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి వచ్చి ఎలగబెట్టేది ఏం లేదు, నేను చెప్తున్నా కదా. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద కూకొని ఆ గొట్టం పట్టుకొని ఊది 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 ఎట్లా అలసిపోతారో, భారతీయ జనతా పార్టీలోకి వచ్చి మీరు పనిచేసి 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 అలసిపోతారు. ఇక్కడ నలుగురు చేతుల్నే పెత్తనం ఉంటుంది, ఆ నలుగురు మాత్రమే చక్రాలు తిప్పుతారు, అంతకు మించి ఎవరు తిప్పలేరు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇది దీనికే రిలేటెడ్గా కొన్ని సాక్ష్యాలు ఉన్నాయి నా దగ్గర, సాక్ష్యాలు ఉత్తముచ్చట చెప్తాను నీగో చూడు. రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రాదు, బీజేపీ అధిష్టానం ఇక్కడ దృష్టి పెట్టదు, వాళ్ళు వేరే రాష్ట్రాలను చూసుకుంటారు. రాష్ట్రంలోని పెద్ద బాబులదే, ఇగో రాష్ట్రంలోని పెద్ద బాబులు చెప్పిందే అధిష్టానం వింటుంది. కొంతమంది వల్ల పార్టీకి తీరని నష్టం. మరోసారి ఎమ్మెల్యే రాజాసింగ్ అసహనం అంటూ కూడా చూడొచ్చు. రాష్ట్రంలో బీజేపీ పరిస్థితి గందరగోళంగా తయారైంది. బీజేపీకి కొత్త చీఫ్ను నియమించడంలో ఆ పార్టీని కుదుపునకు గురి చేసింది. రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావును అనౌన్స్మెంట్ చేసిన వెంటనే అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే రాజాసింగ్ బీజేపీకి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. రాజాసింగ్ కొంతకాలంగా పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరించడంతో పాటు పార్టీకి నష్టం కలిగించేలా వ్యాఖ్యలు చేస్తూ వచ్చిన ఆయన ఇటీవల పార్టీకి రాజీనామా చేశారు. అప్పటి నుంచి బీజేపీ రాష్ట్ర పెద్దలపై బహిరంగంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇప్పుడు బాహాటంగా చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారినాయి. ఇది కథ, అర్థమైందా? ఈయన ఏం చెప్తున్నాడు? భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి రాదు, ఇది మీరు చరిత్ర పుటలలో ఎట్లా సువర్ణ అక్షరాలతో లిఖించుకుంటారో, లేకపోతే మీరు ఏ అక్షరాలతోనైనా లిఖించుకోండి, కానీ ఇది మాత్రం నిజం. భారతీయ జనతా పార్టీ అనేది Telangana లో అధికారంలోకి రావడం, మనం పోయి సూర్యగ్రహం మీద నివాసం ఉండడం రెండు ఒకటి. ఇది నేను మళ్ళీ చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ అనేది ఇక అధికారంలోకి రాదు.